కలపలేదన్నమాట కన్న కూతురు బతుక్ అంటే దారిన పోయే వాడి పానం ఎక్కువైపోయింది కదా నీకు అంటే మీ అప్పులు తీర్చడానికి నేను సాని పనిచేసినా పర్లేదన్నమాట మళ్ళీ ఎందుకే అనరాని మాటలని నన్ను ఏడిపెత్తా కుక్క పోడం చూసి నాకు భయం వేసింది ఈ సంకల్పిన కోరేయడానికి మనసు రాలేదు రాదు నీకు మనసు రాదు నీకు పుట్టిన పాపానికి నేను ఇష్టం తాగాలే భయపడకు నేను తాగనులే ఆరు నూరైనా నేను చెయ్యాలనుకున్నది చేసే తీరతాను ఇక చాలు సుబ్బయ్య ఇప్పటికీ ఎక్కువైంది నీకు నువ్వు రేపటి నుంచి రావని మా వానరు వాళ్ళ కొడుకు నిన్ను కావాలని రెచ్చ కొడుతున్నారు ఓ నీ తంతు చూస్తుంటే ఈ రోజు ఎక్కువ తాగేసి ఇక్కడే టపకట్టేసేలా ఉన్నావు నోరు తోత్తు కొడక నేను నిన్న తాగాను ఎలా తాగుతున్నాను రేపు తాగుతాను నీకు కావాలంటే సేపు నీకు తాగిస్తాను మందరి డబ్బులున్నాయరా డబ్బుల గురించి కదా నేను చెప్పేదింటే మందు సంగతి దేవుడు ఎరుగు ఉన్న పలంగా ఇట్లించిటే ఇంటికి లగెత్తుతావు ఏటో సేపు సేపు సేపా ఈరోజు మీ ఇంటికి ఒకడు వచ్చాడు కదా ఏంటి అదే ఇవాళ మధ్యాహ్నం మీ ఇంటికి ఒకడు వచ్చాడు కదా ఆడెవడో తెలుసా మా ఇంటికి ఎవడో వచ్చాడని నీకెలా తెలుసు కొడుకు చిన్నప్పుడు ఎప్పుడో పారిపోయాడు ఆడివా నువ్వు అవునండి నువ్వు పారిపోయావని బాధతో మీ అమ్మాయి ఏడవని రోజు లేదు మీ నాన్న పెర్మనెంట్ గా మా కొట్లోనే ఖాతా ఎట్టేశాడు మీ సెల్లికి ఇంకా పెళ్లి కాలేదు సర్లే ఇప్పుడు నువ్వు వచ్చేసావు కదా అన్ని సర్దుకుంటాయిలే సర్దుకోవాలి సర్దుకునేలా చేయడానికే వచ్చాను చిన్నప్పుడేదో గొడవ వాళ్ళ ఇంటి నుంచి పారిపోయాను నేను అలా పారిపోవడం నాకు మా ఇంటికి మంచిగా జరిగిందని మా అమ్మ నాన్న అనుకోవాలి గారు నేను చెప్పేంతవరకు మా ఇంట్లో ఎవరికి నా గురించి చెప్పద్దు ఎందుకు ప్లీజ్ అండి చెప్పద్దు ఏదో పెద్ద నాటకమే నడిపిద్దారని ప్లానింగ్ చేసుకొచ్చామనమాట పేరు పెట్టుకున్నందుకు ఆయన బుద్ధి లబ్బేసారా నీకు కానీ కానీ వెళ్ళొస్తానండి ట్టుపేక్ కోసే కదే కోడి పెక్కు కోసింది కూడా దీంతో వదులితే ఆడు సత్తాడు లేకపోతే నేను సత్తాను పూర్ణక్క గొంతులా ఉందే పూర్ణక్క ఓ పూర్ణక్క ఎవరు లేరండి 嗯。<sighs> 진미진으 మహాలక్ష్మి జడ తిరుగుతావా నీకు ఎంతవా కొడతా ఎడకుండా నవ్వుతావేట్రా దరిద్రమ్మ ఎక్కువ నవ్వుతా వెంట్రాలా కాదు వాల్సిట్టాల్సిందే ఉండు